ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ జనాంగమా, ఇప్పటిదాకా మనము చాలా విషయాలు వ్యర్థము వ్యర్థము అంటూ చూస్తూ వచ్చాం. నరుల ఆలోచనలు, నరుల అందము, నరుల జ్ఞానము, నరుల మాటలు వ్యర్థము అని గమనించాం. ఇప్పుడు నరులు నిర్మించినటువంటి విగ్రహాలు కూడా వ్యర్థమే. ఆదిమ హెబ్రీ భాషలో వ్యర్థమైన అనే పదం ఎక్కువగా అబద్ధ దేవతలకు అన్వయించబడింది. లేవి 19:4 ప్రకారం మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు, మీరు పోత విగ్రహములు చేసుకొనకూడదు, నేను మీ దేవుడైన యెహోవాను అని చెప్పాడు. ప్రభువు మహాఘనత వహించిన వాడని, ఆయన బహుగా స్తుతి నొందదగిన వాడని, సమస్త దేవతల కంటే ఆయన పూజ్యుడని, జనముల దేవతలన్నీ వట్టి విగ్రహములేనని రాజైన దావీదు రాశాడండి. మొదటి దినవృత్తాంతంలో 16:25లో యెహోవా మహాఘనత వహించిన వాడు, ఆయన బహుగా స్తుతి నొందదగిన వాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజ్యుడు, జనముల దేవతలన్నీ వట్టి విగ్రహములే, యెహోవా ఆకాశ వైశాల్యములను సృజించినవాడు, విగ్రహములను చేసుకొనకూడదని, చెక్కిన ప్రతిమకు గాని బొమ్మను గాని నిలువబెట్టకూడదని యెహోవా ఇజ్రాయేలును ఖచ్చితంగా ఆజ్ఞాపించాడండి. అంతేకాకుండా ఆ విధంగా చేసిన వారు దేవునికి అసహ్యులను కూడా చెప్తూ ఉన్నాడు. లేవి 26:1 ప్రకారం మీరు విగ్రహములను చేసుకొనకూడదు, చెక్కిన ప్రతిమను గాని బొమ్మను గాని నిలువబెట్టకూడదు, మీరు సాగిలపడుటకు ఏదో ఒక రూపముగా చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలుపకూడదు. కీర్తన 31:6లో కూడా వ్యర్థమైన దేవతలను అనుసరించేవారు నాకు అసహ్యులు. దేవుని వాక్యం ఎంత ఖచ్చితంగా చెప్తుందో చూడండి. శరీర కోరికలు కూడా విగ్రహారాధన అని, శరీర కోరికలు తీర్చుకోవడం వ్యర్థమని పౌలు పేర్కొన్నాడు. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, ధనాపేక్షను, విగ్రహారాధన అయిన దురాశను చంపివేయుడి అని కొలస్సీ 3:5లో పౌలు ప్రబోధిస్తున్నాడండి. మనది కాని దాన్ని పొందాలన్న బలీయమైన కోరికే దురాశ. అంటే అది కూడా ఒక విగ్రహం, దురాశ అనబడిన విగ్రహం. అది వస్తువులు కావచ్చు, అనుచిత శరీర కోరికలు కావచ్చు. నిర్గమకాండం 20:17లో అలాంటి కోరికలు కలిగి ఉండడం విగ్రహారాధన, అబద్ధ దేవతారాధన.
అంటే అబద్ధ దేవతారాధన చేయడంతో సమానమైన ఆలోచన అండి. అలాంటి చెడు కోరికలను అదుపులో ఉంచుకోవడానికి ప్రయాసపడడం ఎంత ప్రాముఖ్యమో యేసు కళ్లకు కట్టినట్టు మనకు వివరించారు. మార్కు 9:47, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన దాన్ని తీసి పారవేయము. రెండు కన్నులు కలిగి నరకంలో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యంలో ప్రవేశించటం మేలు. మొదటి యోహాను 2:16, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపడం తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. గమనిస్తున్నారా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత అద్భుతంగా ఈ మాటలు చెప్తున్నాడో. ఒకవేళ నువ్వు ఇంకా విగ్రహాల ముందు సాగిలపడుతూ ఉంటే అవి కళ్ళుండి చూడలేనివి, చెవులుండి వినవు, నోరుండి మాట్లాడవు, కాళ్ళుండి కదలవు, చేతులుండి నీకు సహాయం చేయవు. ఎందుకంటే దానిలో జీవం లేదు. ఒక భక్తుడు అంటాడండి, విశ్వాసం లేనోడే విగ్రహాలు పెట్టుకుంటాడు అన్నారు. నిజమే, విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. కనబడే వాటిని నమ్మడం విశ్వాసం అనరు, కనబడని వాటిని నమ్మడమే విశ్వాసం. నువ్వు విశ్వాసిగా పిలువబడుతున్నావు అంటే నువ్వు కనబడని ఆ రాజ్యము, పరలోక రాజ్యాన్ని నమ్ముతున్నావు. నువ్వు కనబడని ఆ యొక్క ఉన్నతుడైన యేసుక్రీస్తు ప్రభులు వారిని నువ్వు నమ్ముచున్నావు. నువ్వు నేను యేసు ప్రభుని మనము మన కళ్ళారా చూడలేదు, అయినా మనం వాక్యాన్ని నమ్ముతున్నాం, ఆయన్ని నమ్ముతున్నాం గనుక విశ్వాసంగా విశ్వాసులంగా మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం. గమనించండి, దేవుని వాక్యము ఎంతో అద్భుతమైనది, ఆయన వాక్యము ఎంతో శ్రేష్టమైనది, అద్భుతమైనది అన్న విషయము మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ మాటలు వింటున్న మనందరికీ ప్రభు నేర్పిస్తున్న ఒక ఆధ్యాత్మికమైనటువంటి విషయం ఏంటంటే, విగ్రహాల ముందు ఒకవేళ నువ్వు సాగిలపడుతున్నావా, జాగ్రత్త, అది ఏమాత్రం కూడా శ్రేయస్కరము కాదు. వ్యర్థమైన వాటిని నువ్వు ఒకవేళ నువ్వు పూజిస్తూ ఉంటే, విగ్రహాల ముందు నువ్వు డ్యాన్సులు వేస్తున్నా, విగ్రహాల ముందు ఒకవేళ వాళ్ళు పెట్టే పాటలకు వాళ్ళు పెట్టే వాటికి అబ్బో ఊగిపోతూ అసలు ఏంటండి, ఎందుకండి? దేవుడే చెప్తున్నాడు, జీవము కలిగిన దేవుడును నేనే. విగ్రహములు అవి వట్టి వట్టి విగ్రహాలు, వాటిల్లో ఏమీ లేదు. రేపు విమర్శ దినమందు రాళ్ళు సాక్ష్యం చెప్పాల్సి వస్తే అంటే అంట, మేమేమన్నా పూజించమన్నామా? వాళ్లే వచ్చి పూజించారు. చెట్లు చెప్తే అంట, మేమేమన్నా దండలు వేయమన్నామా? వాళ్లే వచ్చి దండలు వేశారు. ఎందుకంటే చెట్లకి రాళ్ళకి రప్పలకి మట్టికి గనక వాయిస్ వస్తే అవి చెప్పే మాట ఇదే. ఎందుకంటే మట్టికి తెలుసు నన్ను ఎవరు చేశారో, ఎవరు జీవం కలిగిన దేవుడు అని. మట్టికి రాళ్ళకి గనక మాటలు వస్తే అవి చెప్తే రాళ్ళంటే నేను జీవము కలిగిన దేవుడి చేత చేయబడ్డాను, ఆయన నన్ను చేశాడు.
నేను కాదు దేవుణ్ణి అని రాళ్లే చెప్తే. కానీ దేవుని స్వరూపంలో చేయబడినటువంటి మనం మనిషి ఎంత దారుణంగా పతనమైపోతున్నాడో చూడండి. ప్రియ దేవుని జనాంగమా, జాగ్రత్త. మనుషులు చేస్తున్నటువంటి విగ్రహములు వ్యర్థము. నువ్వు వాటిని ఎంతైనా నువ్వు ప్రాధేయపడు, ఎంతైనా ప్రార్థించు, వాటి వలన వచ్చే ఫలితము శూన్యం. ఈ లోకంలో నీకు శూన్యమే, పరలోకంలో కూడా నీకు శూన్యమే. ఎందుకంటే అవి నిన్ను పరలోకం చేర్చవు, ఇంకా పరలోకాన్ని పోగొట్టుకోవడానికి అవి నిన్ను నరకానికి నడిపిస్తూ ఉంటాయి. జాగ్రత్త. ప్రభు మనకి సహాయం చేసి మనల్ని కూడా ఆదరించి ఈ విగ్రహాల వలలో పడకుండా ప్రభు మన కళ్ళు తెరుచునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.